గుంటూరులో AP మాజీ సీఎం జగన్ వాహనం కింద పడే వృద్ధుడు చిలి సింగయ్య మృతి చెందినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకొచ్చారు. ఈ మేరకు తాజాగా బయటకు వచ్చిన వీడియోను నల్లపాడు పోలీసులు విశ్లేషిస్తున్నారు. జగన్ కారు డ్రైవర్ రమణారెడ్డిని అదుపులోకి తీసుకుని ఘటనపై ఆరా తీస్తున్నారు. పోలీసులు తీసుకునే తదుపరి చర్యలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
ఈ నెల పద్దెనిమిదిన మాజీ సీఎం జగన్ పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటనలో వైకాపా శ్రేణుల అత్యుత్సాహం, అరాచకంతో రెండు నిండు ప్రాణాలు బలైపోయాయి. అయితే ఆ రోజు వృద్ధుడు చిలి సింగయ్య మృతికి జగన్ వాహనమే కారణమని చెప్పే వీడియో వెలుగులోకొచ్చింది. ఏటుకూరు వద్ద జగన్ కాన్వాయ్ సర్వీసు రోడ్డులోకి వచ్చేటప్పుడు వైకాపా కార్యకర్తలు జగన్ ప్రయాణిస్తున్న వాహనంపైకి ఎక్కి బీభత్సం సృష్టించారు. అప్పుడు జగన్ తన వాహనం నుంచి అభివాదం చేస్తూ ముందుకు సాగారు. అదే సమయంలో ఆ వాహనం కిందే సింగయ్య పడినట్లు వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. వాహనం కింద సింగయ్య పడినట్లు స్థానికులు అరుస్తున్నప్పటికీ వైసీపీ శ్రేణులు జగన్ పట్టించుకోలేదు. స్థానిక వైసీపీ కార్యకర్తలు కొందరు సింగయ్యను వాహనం కింద నుంచి బయటకు తీశారు. కారు కింద వ్యక్తి పడి చుట్టుపక్కల వారంతా అరుస్తున్నా జగన్ కారు డ్రైవర్ ఏమీ పట్టనట్లే వాహనాన్ని ముందుకు నడిపాడు. వెలుగులోకి వచ్చిన వీడియోలు ఆధారాలతో జగన్ వాహనం కింద పడే సింగయ్య మృతి చెందినట్లు నల్లపాడు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. నిన్నటి వరకు సింగయ్యను జగన్ ర్యాలీలో పాల్గొన్న వేరే వాహనం ఢీకొందని భావించి ఆ దిశగానే దర్యాప్తు చేశారు. ప్రమాదం జరిగిన రోజు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ర్యాలీలో వాహనం ఢీకొందంటూ వేరే నంబరును ప్రస్తావించారు. అప్పటికి పూర్తి స్థాయిలో స్పష్టత లేకపోవడంతో ఎఫ్ఐఆర్లో గుర్తు తెలియని వాహనం ఢీకొందని కేసు నమోదు చేశారు. తాజాగా వెలుగులోకి వచ్చిన వీడియోలో సింగయ్య జగన్ వాహనం కింద పడిన దృశ్యాలు స్పష్టంగా ఉండడంతో పోలీసులు పూర్తి ఆధారాలతో నిర్ధారణకు వచ్చారు. ప్రమాదం జరిగినప్పుడు జగన్ కారును ఒంగోలు ఏఆర్ కానిస్టేబుల్ నడిపారు. అతడిని నల్లపాడు పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నట్లు తెలిసింది. ఏ వన్ గా కారు డ్రైవర్ రమణారెడ్డి, ఏ టూ గా జగన్, ఏ త్రీగా కారు యజమాని పేర్కొంటూ కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రమాదానికి కారణమైన A P four zero D S two three four nine number గల వాహనాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు మీద కొనుగోలు చేసి ప్రతినిధిగా జగన్ ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి పేరు పెట్టారు. సింగయ్య మృతికి జగన్ వాహనమే కారణమని ఆధారాలతో తేలడంతో ఈ విషయాన్ని నల్లపాడు పోలీసులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఆ వాహనం మాజీ సీఎంది కావడంతో తదుపరి చర్యలపై పోలీసు ఉన్నతాధికారులు సమాలోచనలు చేస్తున్నారు. ఈ ఘటన జరిగిన సమయంలో ఉన్న వ్యక్తులు, బందోబస్తులో ఉన్న పోలీసు అధికారులు, సిబ్బందిని పిలిపిస్తున్నారు.